రామాపురం అనే గ్రామంలో సాంబయ్య అనే కూరగాయల వ్యాపారి ఉండేవాడు. సాంబయ్య చాలా అత్యాశపరుడు. అతను చుట్టుపక్కల గ్రామాల్లో రైతులు పండించిన కూరగాయలు కొని పెద్ద పెద్ద నగరాలకు రవాణా చేసేవాడు. ఇంకా కూరగాయలతో పాటు పాడి రైతుల వద్ద పాలు, నెయ్యి కూడా సేకరించి రవాణా చేసేవాడు. ఆ విధంగా వ్యాపారం చేసి చాలా డబ్బులు సంపాదించాడు. అదే గ్రామంలో రాములమ్మ అనే ఒక స్త్రీ ఉండేది. ఆమెకు పాడి గేదెలు ఉన్నాయి. రాములమ్మ ప్రతిరోజు తన పాడి గేదెల పాలతో చేసిన వెన్నను తీసుకొచ్చి సాంబయ్యకు అమ్మేది. రాములమ్మ సాంబయ్య దగ్గర ప్రతిరోజు కేజీ కూరగాయ కొనుక్కొని వెళ్ళేది. అలా రోజులానే ఒకరోజు రాములమ్మ తను తెచ్చిన కేజీ వెన్నెను సాంబయ్యకు అమ్మి ఒక కేజీ కూరగాయలు తీసుకొని వెళ్ళింది. సాంబయ్య రాములమ్మ తెచ్చిన కేజీ వెన్న తూచగా ఒక కేజీకి 100 గ్రాములు తక్కువగా ఉంటుంది
మొదటి రోజు పొరపాటుగా ఇలా తక్కువ వెన్న వచ్చిందేమో
అని అనుకుంటాడు. అలాగే 10 రోజులు కూడా రాములమ్మ తెచ్చిన వెన్నను తూచగా ప్రతిరోజు 100 గ్రాముల వెన్న తక్కువగానే ఉంటుంది. మరుసటి రోజు రాములమ్మ వెన్న తీసుకొని రాగానే,
ఏంటి రాములమ్మ, నువ్వు నన్ను ప్రతిరోజు మోసం చేస్తున్నావు? రోజు 100 గ్రాముల వెన్నను నాకు తక్కువ అమ్ముతున్నావు. నువ్వు నన్ను మోసం చేస్తున్నావు.
లేదు లేదు సాంబయ్య గారు, నేను ఎప్పుడూ అలాంటి మోసపూరిత పనులు చేయను
అంటూ వాదిస్తుంది. దాంతో వారిద్దరి మధ్య తగాదా ఎక్కువవుతుంది. ఇక వారిద్దరూ ఆ ఊరి పెద్ద అయిన రాఘవయ్య గారి వద్దకు న్యాయం చేయమని వెళ్తారు. రాఘవయ్య చాలా తెలివైనవాడు. ఆ గ్రామంలో జరిగే ప్రతి తగాదాను న్యాయంగా పరిష్కరిస్తాడని ప్రతీతి. ఇక సాంబయ్య మరియు రాములమ్మ రాఘవ గారి దగ్గరికి వెళ్ళి,
చూడండి రాఘవయ్య గారు, ఈ రాములమ్మ నాకు ఎంతో కాలంగా వెన్నను అమ్ముతుంది. ప్రతిరోజు నేను ఆమె దగ్గర ఒక కేజీ వెన్నను కొనేవాడిని. కొంతకాలంగా నేను ఆమె తెచ్చిన వెన్నని తూచగా ప్రతిరోజు 100 గ్రాముల వెన్న తక్కువగా వస్తుంది. అంటే ఇంతకాలంగా నేను చాలా వెన్నను నష్టపోయాను. దానికి మీరు రాములమ్మ దగ్గర నుండి నాకు నష్టపరిహారాన్ని ఇప్పించండి
అని అంటాడు. ఇక అప్పుడు రాఘవయ్య,
ఏంటి రాములమ్మ, ఇదేనా నువ్వు వ్యాపారం చేసే పద్ధతి? అలా ఒక వ్యక్తిని మోసం చేయటం తప్పు కదా
అని ప్రశ్నిస్తాడు. అందుకు రాములమ్మ అమాయకంగా,
అయ్యా, నేను ఎలాంటి మోసాలు చేసే మనిషిని కాదు. నిజాయితీగా ప్రతి పనిని చేస్తాను.
మరి ఇదేమంటావు?
100 గ్రాముల వెన్న తక్కువ ఎందుకు ఇంతకాలంగా అమ్మావు?
అయ్యా, నా దగ్గర తూకం వేయటానికి ఎలాంటి తూకపురాళ్ళు లేవు. నేను ప్రతిరోజు సాంబయ్య గారి దగ్గర 1 కేజీ కూరగాయలు తీసుకొని వెళ్ళేదానిని. ఆ కూరగాయలకు సమాన బరువు గల వెన్నను తెచ్చి సాంబయ్య గారికి అమ్మేదానినయ్యా.
అని జవాబిస్తుంది. ఇక సమస్య మొత్తం రాఘవయ్యకు అర్థమై,
ఏంటి సాంబయ్య, ఇంతసేపు రాములమ్మ మోసం చేసింది అన్నావుగా, మరి ఇప్పుడు నువ్వు చేసిందేమిటి? నువ్వు ప్రతిరోజు రాములమ్మకు అమ్మిన 1 కేజీ కూరగాయల సమాన బరువే రాములమ్మ వెన్న నీకు తెచ్చి అమ్మింది. నీ కూరగాయలు 1 కేజీ ఉంటే రాములమ్మ వెన్న కూడా కేజీ ఉన్నట్లే. నువ్వు 100 గ్రాముల తక్కువ తూకంతో రాములమ్మకు కూరగాయలు అమ్మావు కాబట్టి నీకు 100 గ్రాముల తక్కువ తూకంతో వెన్న వచ్చింది. ఇందులో రాములమ్మ తప్పేమీ లేదు. నువ్వే రాములమ్మని మోసం చేయాలని చూశావు. కానీ ఆ మోసం నీకు తెలియకుండానే నీకే తిప్పికొట్టింది. ఇక మీదట అయినా ఇలాంటి మోసపూరిత వ్యాపారం మానేసి న్యాయపరంగా చేసుకో, బుద్ధిగా ఉండు.
అని మందలించాడు. ఇక సాంబయ్య తలదించుకొని
నన్ను క్షమించండి అయ్యా, ఇంకా నేను ఇలాంటి మోసాలు ఎప్పుడూ చేయను.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాములమ్మ కూడా
మీకు చాలా ధన్యవాదాలయ్యా.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒకరిని మోసం చేయాలని చూస్తే ఏదో ఒక రోజు అంతకు పదింతలు మోసపోతారు అని గుర్తుపెట్టుకోండి.
మీకు మా స్టోరీస్ నచ్చినట్లయితే please Shivamruth moral stories YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా స్టోరీస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల మాకు కొంత మోటివేషన్ ఉంటుంది. Please subscribe.